Hi friends, welcome back to my channel. ఈరోజు మా అబ్బాయి పూలు కుచ్చుతున్నాడు. నిన్న నాకు పూలు కుచ్చడం లేట్ అయింది. ఇవాళ మార్నింగ్ సండేనే కదా, ఏముందిలే రేపు మార్నింగ్ కుచ్చుకోవచ్చు అనుకున్నాను. ఈ లోపల వాడు ఫ్రెష్ అప్ అయ్యాడు. నేను కుచ్చుతుంటే నేను కుచ్చుతాను అని చెప్పాడు. ఓకే నాన్న సరే, ఏముంది అందులో, ఒకసారి కూర్చొనిద్దాం, మనకి ఇంకా వేరే పని చేసుకోవచ్చులే అని కూర్చొనిచ్చాను. పర్లేదు బాగా కుచ్చాడు. నాకు చాలా మంచిగా అనిపించింది. పూలు పిల్లలకు కూడా కొన్ని కొన్ని పనులు చెప్పాలి. ఆల్మోస్ట్ నేను చెప్పిన వరకైతే మంచిగానే చేస్తారు. దాన్ని కొంచెం చిక్కు పడింది, ఎలా చేయాలా అని అనుకున్నాడు. కానీ బట్ సెట్ చేస్తున్నాడు, అన్నీ నీట్గా సెట్ చేస్తున్నాడు. ఏమో పర్లేదు బాగానే చేశాడు. నాకు తెలిసినంత వరకు అయితే మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని అలా చేస్తే ఇంకా కొంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. పిల్లలు మంచిగా చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు అని ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది. నాకు ఈరోజైతే ఈ పనులు హెల్ప్ చేశాడు మా అబ్బాయి. Okay friends, subscribe my channel.